కోనసీమ జిల్లాలో పంట కాలువలు, డ్రైనేజీ వ్యవస్థలను అభివృద్ధి చేసి రైతులకు మేలు చేయడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. ఆత్రేయపురం మండలం లొల్లలాకుల్లో జరిగిన జిల్లా స్థాయి సెంట్రల్ డెల్టా ప్రాజెక్టు కమిటీ సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఇరవై రెండు మండలాలకు చెందిన నీటి సంఘ అధ్యక్షులు, అధికారులు సమావేశానికి హాజరయ్యారు. సమావేశంలో జిల్లాలో రైతుల సమస్యలపై చర్చించారు.
వ్యవసాయం తప్పితే ఇంకో పని లేదు మనకి. దానికి తగ్గట్టుగా ఈ జిల్లాకి టూరిజాన్ని ముందుకు తీసుకెళ్లాలని ప్రమోట్ చేయడం జరిగింది. టూరిజం, ఎకో టూరిజం, దాంతోపాటు టెంపుల్ టూరిజం. మంచి టెంపుల్స్ అన్నీ ఉన్నాయి. ఈ టెంపుల్స్, ఈ ప్రకృతి, ఈ కెనాల్స్, ఈ సీషోర్స్ ఇవన్నీ యూజ్ చేసుకుని టూరిజాన్ని అట్రాక్ట్ చేస్తే వ్యవసాయం, టూరిజం రెండు ప్రధానంగా తీసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి వాణిజ్య పంటలు కానీ, హార్టికల్చర్ పంటలు కానీ రకరకాలు ఉన్నాయి. కోకోని రకరకాల కొత్త అన్ని తీసుకెళ్తా ఉన్నారు.